గ ద ని స ని స మగ స స గ ద ని స ని స మగ స పరిశుద్ధుడు పరిశుద్ధుడు. సగమద గమదని మదను స ధను స గ మగ స.
స్తోత్రాలు. మీ అందరికీ యేసు క్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాం. మరి ఈ సమయంలో అనుదిన ఆహారం అనే కార్యక్రమంలో మరి ఈరోజు మరి దేవుని యొక్క సహాయం గురించి ఒక మాట చెప్పాలని ఇష్టపడుతున్నాం. మరి ఈరోజు దేవుని యొక్క చిత్తానుసారంగా మరి హైదరాబాద్లో ఉండి వాక్యం చెప్పడానికి దేవుడు మరి కృపను అనుగ్రహించిండు. మరి 121వ కీర్తనలో ఒక వచనం చదువుకుందాం, రెండవ వచనం. యెహోవా వల్లనే నాకు సహాయం కలుగును, ఆయన భూమి ఆకాశము సృజించినవాడు. ఇక్కడ మరి దావీదు మహారాజు కొండల వైపు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చునని అంటాడు. ఈనాడు దేవుని సహాయం మనకు ఎంతైనా అవసరం. ప్రతిరోజు దేవుని సహాయం అవసరం. దేవుని సహాయం తీసుకుంటేనే మనకు చాలా దీవెన. కాబట్టి దేవుని సహాయం అనేది మనకు చాలా కావాలి. ఇప్పుడు మన దేవుని వాక్యంలో మత్తయి మార్కు సువార్తలో 9వ అధ్యాయము 22వ వచనంలో ఒక వ్యక్తి అతని కుమారుడు మరి నీళ్ళలో అగ్నిలో పడతా అంటే అప్పుడు యేసు ప్రభు దగ్గరికి వచ్చి, అయ్యా నాకు సహాయం చేయి. ఒక వచనం చదువుదాం, 22. బాగా ఇది వీనికి సంభవించి ఎంతకాలమైన తండ్రినడగా అతడు బాల్యం నుండి అది వాడిని నాశనం చేయవలని తరచు అగ్నిలోను నీళ్ళను పడదు. ఏమైనా నీ వలనైతే మా మీద కనికరపడి మాకు సహాయము చేయమనెను. కనుక ఈ తండ్రి యేసుక్రీస్తు యొక్క సహాయం కొరకు అడుగుతారు. అప్పుడు యేసు నువ్వు నమ్మితే నేను స్వస్థత పొందుతాడు, నమ్ముట నీ వలన అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమని యేసుప్రభు చెప్పి అప్పుడు ఆ కుమారుని తీసుకొచ్చి ఆ యేసుప్రభు దగ్గర తీసుకొచ్చిన తర్వాత ఆయన ముట్టి అతన్ని బాగు చేస్తాడు. ఇక్కడ మరి ఆ యొక్క తండ్రి దేవుని యొక్క సహాయం, యేసుక్రీస్తు యొక్క సహాయాన్ని పొందుకొని అతని కుమారుడు సంపూర్ణమైన స్వస్థత పొందుకొని వెళ్ళినట్టుగా పరిశుద్ధాత్ముని ఇక్కడ రాసి. ప్రేమైన సహోదరుడ సహోదరి, ఈనాడు నీకు నాకు దేవుని సహాయము కావాలి. నీ చేసే ప్రతి బిజినెస్లో కావచ్చు, జాబ్లో కావచ్చు, ప్రతి విషయంలో దేవా నాకు సహాయం చేయి అని మనం ప్రార్థన చేస్తే మనకెంతో మంచి. అనారోగ్యం విషయం, ఆయన ప్రభా నన్ను ముట్టు, నాతో మాట్లాడు, నన్ను స్వస్థపరచమని నువ్వు దేవుని సహాయాన్ని ఇప్పుడే వేడుకుంటే దేవుడు ఖచ్చితంగా ఒక అద్భుతం చేస్తాడు. ఎందుకంటే ఆయన భూమి ఆకాశము సృజించిన వాడు మన దేవుడు. కనుక ఆయన సహాయము ఈరోజు చేసడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రార్థన చేద్దాం.
ప్రేమ గల పరలోకపు తండ్రి యేసయ్య, ఇదిగో అయ్యా, 121వ కీర్తనలో కొండల తట్టు నా కన్ను ఎత్తుచున్నాను, సహాయం ఎక్కడి నుండి వచ్చునని నీ వాక్యం ఉన్నది. అయ్యా, మరి భూమి ఆకాశం సృజించిన యెహోవా వలన నాకు సహాయము కలుగునని ప్రభువా దావీదు మొర్రపెడుతున్నాడు. ఈనాడు కూడా నీ సహాయము కొరకు చాలా మంది చూస్తున్నారు. దేవా, నీ సహాయం పొందుటకు, అయా మరి స్వస్థత పొందుటకు, విడుదల పొందుటకు, అయా మరి అన్ని విషయంలో వారు చేసే ప్రతి పనిలో నీ సహాయము కోరుకుంటూ అయా ఉంటుండగా నీ కృప సహాయం చేయమని, ఒక అద్భుతం జరిగించమని, ఈ నూతన దినంలో ప్రభా నీ సహాయం, ఈ దినమంతా నీ యొక్క సహాయం మాకు అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్, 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 ఆమేన్.